విషయంలోనే న్యాయం చేసుకోలేకపోయారు అంటే ఇక రాజశేఖర్ రెడ్డి గారు కుటుంబం అంతా ఉండి ఏం లాభమన్నా అధికారంలో? జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు, వివేకానంద రెడ్డి గారు సొంత చిన్నాన్న. కనీసం వివేకానంద రెడ్డి గారి విషయంలో, సొంత చిన్నాన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారా? న్యాయం చేశారా? ఈరోజు వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం తొక్కని గడప లేదు, తట్టని తలుపు లేదు, ఎట్టని మెట్టు లేదు. 5 సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాడుతూనే ఉందే. ఇంతింత పెద్ద కొండలు, అధికారంలో ఉన్నవారు పెద్ద పెద్ద కొండల్లాగా తయారయ్యారు. ఇంతింత పెద్ద వాళ్ళు అడ్డొస్తుంటే, అడ్డు తగులుతుంటే ఇక న్యాయం ఎట్లా జరుగుతుందన్నా? అమ్మా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ పోటీ చేస్తుంది అంటే ఎందుకు పోటీ చేస్తుంది? న్యాయం కోసం పోటీ చేస్తుంది, న్యాయం కోసం పోటీ చేస్తుంది. ప్రజలందరూ నిర్ణయించుకోవాలి, మీరు న్యాయం వైపా లేక నేరం వైపా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా అవినాష్ రెడ్డి గారిని కాపాడుతూనే వచ్చారు. ఈ 5 సంవత్సరాలలో అవినాష్ రెడ్డి గారు దోషి అని అక్యూజ్డ్గా చేర్చింది సిబిఐ. సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది సిబిఐ. సిబిఐ చెప్పిన మాట గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, చంపిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు ఒకే ప్రదేశంలో ఉన్నారు అని సిబిఐ చెప్తుంది. మొన్న అవినాష్ రెడ్డి గారు టీవీ దగ్గరకు వచ్చి గూగుల్ మ్యాప్స్ ఏముంది, 50 మీటర్ల నుంచి 1000 మీటర్ల వరకు తేడా చూపుతుంది అని చెప్పారు అవినాష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారు ఒక సమాధానం చెప్పాలి. అయ్యా అవినాష్ రెడ్డి గారు, గూగుల్ మ్యాప్స్ 50 మీటర్ల నుంచి 1000 మీటర్ల వరకు తేడా చూపుతుంటే మరి అన్ని సాక్ష్యాలు ఆధారాలు మీ ఇంటి వైపే ఎందుకు చూపుతున్నాయి, మీ ఇంటిలోనే ఎందుకు చూపుతున్నాయి అని అడుగుతున్నాం. మీరు చెప్పిందే నిజమైతే 1000 మీటర్ల అవతల చూపాలి కానీ మీ ఇంట్లో ఎందుకు చూపుతున్నాయో అవినాష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సిబిఐ చెప్తుంది చంపిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నారు, రికార్డ్స్ ఉన్నాయి అని. అవి కూడా బుకాయిస్తున్నాడు అవినాష్ రెడ్డి గారు. మీకు మీకు లావాదేవీలు ఉన్నాయని సిబిఐ చెప్తుంది. డబ్బు మార్పిడి జరిపింది, అడ్వాన్స్ తీసుకుంది అని సిబిఐ చెప్తుంది. ఇవన్నీ మాకు తెలియదన్నా, ఇవన్నీ మాకు హత్య జరిగిన రోజు మాకు తెలియదు, హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని మాకు తెలియదు. కానీ 5 సంవత్సరాల తర్వాత ఈ రోజుటికి సిబిఐ దర్యాప్తు చేసి చెప్తున్న విషయమే మేము చెప్తున్నాం. అన్ని సాక్ష్యాలు చూపుతుంటే, అన్ని ఆధారాలు చూపుతుంటే మరి చంపించిన వాళ్లకు ఎందుకు శిక్ష పడడం లేదు?
ఎందుకు మీ అధికారాన్ని అడ్డువేసి కాపాడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఏం దాచిపెడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి తలకి మొన్న ఒక రాయి తలిగి చిన్న గాయమైంది. చూసారమ్మా, ఒక రాయి తగిలి జగన్మోహన్ రెడ్డి గారి తలకు గాయమైతే దాన్ని సాక్షి పేపర్లో హత్యాయత్నం, హత్యాయత్నం అనే ఒక బ్యానర్ వేశారు. అంటే ఒక రాయితో ఒకడు హత్య చేయాలని చూశాడట. అది కూడా ఒక కుర్రోడు. బుల్లెట్తో కాల్చడం కాదు, గురి చూసి కాల్చడం కాదు, ఒక రాయితో ఒక కుర్రోడు హత్య చేయాలని చూశాడట. దానికి హత్యాయత్నం అని పెద్ద బ్యానర్ ఐటమ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.